అనకాపల్లి జిల్లా అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పట్టణంలోని రింగు రోడ్డులో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ డాక్టర్ బివి సత్యవతి, అనకాపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ విచ్చేశారు. ముందుగా పార్టీ జెండాను ఎంపీ సత్యవతి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎంపీ సత్యవతి, పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, పార్టీ అధ్యక్షులు ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగవ ఏట అడుగు పెట్టామని, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ద్వారా ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే నవరత్నాలుగా అవినీతి లేని సంక్షేమ పథకాలను ప్రజలకు అందించారు అని తెలిపారు. అవే మాకు ఓటు అడిగే హక్కును కల్పించాయన్నారు. జగన్మోహన్ రెడ్డి నీ ఒంటరిగా ఎదుర్కోలేక మూడు పార్టీలు ఒక్కటయ్యాయని తెలిపారు. మాకు పొత్తులు అవసరం లేదని, ఒంటరిగానే ఎన్నికల యుద్ధానికి మేము సిద్ధమన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర inland water ways authority board chairman Dantuluri Dilip Kumar, పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, అనకాపల్లి ఎంపీపీ గొర్లి సూరిబాబు, కసింకోట ఎంపీపీ కలగా లక్ష్మీ గున్నయ్య నాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు పెద్దిశెట్టి గోవింద, కసింకోట మండల పార్టీ అధ్యక్షుడు మలసాల కిషోర్, కార్పొరేటర్లు, వివిధ దేవాలయ చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగవ వైఎస్ఆర్సిపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు జిల్లా పార్టీ నుండి కార్యక్రమాన్ని ఇక్కడ జరపడానికి విచ్చేసినటువంటి మరొక ప్రియతమ సోదరుడు అనకాపల్లి వైఎస్ఆర్సిపి జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి, మనందరి ప్రియతమ నాయకులు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించబడి తక్కువ కాలంలోనే అందరికీ కూడా మరి ఒక ఆత్మీయమైన వ్యక్తిగా ఇప్పటికే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోతూ పార్టీ కార్యక్రమాలను కానీ, సంక్షేమాన్ని కానీ, ప్రభుత్వ ఆశయాల్ని కానీ చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి సోదరుడు మలసాల భరత్ కుమార్ గారికి హృదయపూర్వకంగా శుభాశీస్సులు అందజేస్తూ.